కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
నేను doctor Abhilash, veterinary assistant surgeon, Vemulawada. దాదాపుగా గోశాలలో 10-15 రోజుల నుంచి చూస్తూ ఉన్నాము, కొంత చనిపోయినాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఇమ్మీడియట్గా మా కలెక్టర్ గారు మా వెటర్నరీ బృందాన్ని డిప్యూటేట్ చేయడం జరిగింది. మేము 6 డాక్టర్లము మరియు ఒక 10 మంది పారా స్టాఫ్, టోటల్ ఒక 15 మంది టీం సభ్యులందరం ఇక్కడే వండుకుంటూ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. మనము ఏవైతే మనకు వీక్ ఉన్నాయి సెగ్రిగేషన్ చేయడం జరిగింది. అందులో దాదాపు 150 యానిమల్స్కి మనం ఫ్లూయిడ్ థెరపీ చేసి రికవరీ చేసినాం. దాదాపుగా ఇంకొక 10 యానిమల్స్ ఉన్నాయి, అవి కూడా సిక్ యానిమల్స్ ఉన్నాయి, వాటిని కూడా రికవరీ స్టేజ్లో ఉన్నాయి. అవి కూడా మా మెడిసిన్స్కి మంచి రెస్పాన్స్ వస్తూ ఉన్నాయి. ఈ 2 రోజుల నుంచి మనం కోడెల పంపిణీ కూడా స్టార్ట్ అయింది. ఇంకెవరైనా ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ పోర్టల్ పెట్టిరు. మీకు 1 ఏకర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే మనకు ఆన్లైన్ పోర్టల్లో అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఈ కోడెలు అనేది ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రాజన్న కోడెలు ఎవరైతే రైతులు తీసుకెళ్తున్నారో, తీసుకెళ్ళినాక మీ ప్రాంతంలోకి తీసుకెళ్ళినాక ఇమ్మీడియట్గా మనకు డివార్మింగ్ నటల గోళీలు మా హాస్పిటల్లో ఉంటాయి. నటల గోళీలు తీసుకొని నటల నివారణ చేసుకోవాలి. చేసుకున్నాక ఒక వారం 10 రోజులు మీరు జాగ్రత్తగా వాటిని చూసుకున్నట్లయితే మీ వ్యవసాయ క్షేత్రానికి మీకు ఆ అక్లమటైజేషన్ పీరియడ్ అంటాం, అంటే అవి అడాప్ట్ కావాలి. మీ ప్లేసెస్ పోయినాక మీ వాతావరణానికి, మీకు మీ వ్యవసాయ క్షేత్రానికి ఈ పోయిన కోడెలు అనేది అలవాటు కావాలి. ఆ అలవాటు అయ్యేంత వరకు వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ వాటికి పచ్చిమేత, సరి అయిన నీరు అందించాలని రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైనా సిక్ అయిన యానిమల్ ఏదైనా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా కూడా మీకు సమీపంలో ఉన్న మా వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్తే మా స్టాఫ్ చూస్తారు. మీకు మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు మాకు ఇస్తారు. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా కన్సర్న్ వెటర్నరీ డాక్టర్స్కి కలిస్తే వాళ్ళు ట్రీట్మెంట్ కూడా చేస్తారు. ఇక్కడ లంపీ స్కిన్ డిసీజ్ అనేది ఎట్లాంటిది లేదు. ఒకవేళ లంపీ స్కిన్ డిసీజ్కు సంబంధించిన వ్యాక్సిన్ కూడా మనం అన్ని పశువులకు వేయడం జరిగింది. లంపీ స్కిన్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా మీకు తీసుకుపోయిన రైతులకు ఏమైనా కనిపిస్తే దగ్గరలో ఉన్న వైద్యశాలకు తీసుకెళ్తే వాళ్ళు సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తారు. ఇప్పుడు గోశాలలో చూసుకున్నట్లయితే మనకు మాల్ న్యూట్రిషన్తో పాటే చనిపోయినాయి. మాల్ న్యూట్రిషన్ అంటే ఏవైతే వీక్గా ఉన్నాయో మనకు 6 నెలలు, 7 నెలలు, సంవత్సరం లోపు మనకు ఆ రాజన్నకు భక్తులు ఎవరైతే సమర్పించారో వాటిలో చిన్న వయసు ఉన్నాయి మాత్రమే, అనారోగ్యకరంగా ఉన్నాయి మాత్రమే చనిపోయినాయి. ఈ యాక్టివ్గా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి ఎక్కడ కూడా మనకు చనిపోయిన దాఖలాలు లేవు. మాల్ న్యూట్రిషన్ అంటే అవి ఆల్రెడీ వీక్గా ఉన్నాయి, ఇమ్యూనిటీ తక్కువ ఉన్నాయి. జనరల్గా కోడలు ఇస్తున్న రైతులు ఏంటంటే కొంచెం మంచిగా లేనివి కూడా ఇస్తూ ఉంటారు, చాలా తక్కువ మంది రైతులు. అట్లాంటి వాటిని మనం సెగ్రిగేషన్ చేయడం జరిగింది, వాటికి ట్రీట్మెంట్ చేయడం జరిగింది. వాటిలో కూడా చాలా వరకు రికవరీ అయినాయి. కాకపోతే ఎక్కువ మాల్ న్యూట్రిషన్స్ ఉండి మనకు ట్రీట్మెంట్కి రెస్పాన్స్ కానీ మనకు చనిపోయినాయి. దాదాపుగా ఒక 26 వరకు చనిపోయినట్టున్నాయి. ఆ 26లో కూడా అన్ని వీక్గా ఉన్నాయి మాత్రమే చనిపోయినాయి. ఈ రాజన్నకు ఎవరైతే మొక్కుకుంటున్నారో భక్తులు, రాజన్న కొడెను సమర్పించే వాళ్ళు ఏంటంటే 2 సంవత్సరాల మీదున్న కొడెలు మాత్రమే సమర్పించాలి. అవి కూడా ఆరోగ్యకరంగా ఉన్నాయి మాత్రమే సమర్పించాలి. వాటిలో కూడా మనకు ఎండి లోకల్ వెరైటీస్ మాత్రమే సమర్పించాలి. ఈ మనకు cross breeds, HF cross breeds, Jersey cross breeds అవి ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే దూర ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చే భక్తులు ఏంటంటే వాటిని జాగ్రత్తగా తీసుకురావాలి. అవి వీక్ ఉన్నాయి, 6 నెలలు సంవత్సరం లోపు ఉన్నాయి, పాలు మరవని తీసుకురావడం వల్ల ఇబ్బంది అవుతూ ఉంటుంది. మీకు తీసుకొచ్చే ట్రాన్స్పోర్టేషన్లో కూడా వాటిని జాగ్రత్తగా తీసుకురావాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ చేసే సమయంలో కూడా అవి ఫల్టీలు పడుతుంటాయి, దెబ్బలు తగిలించుకుంటూ ఉంటాయి. అట్లాంటివి లేకుండా జాగ్రత్తగా తీసుకురావాల్సిందిగా భక్తులను కోరుకుంటున్నాం. భక్తులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీరు రాజన్నకు కొడే కట్టాలనుకుంటే మాత్రం మంచి ఆరోగ్యకరంగా ఉన్న కొడెను మాత్రమే సమర్పించుర్రి. అదర్వైజ్ మీకు ఇంకొక ఆప్షన్ కూడా టెంపుల్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. నిజ కొడే అనేది కూడా ఉంటుంది, 2000 రూపాయలు ఏదో టికెట్ ఉంటుంది. అది తీసుకొని సమర్పించినా కూడా మీరు రాజన్న కొడే సమర్పిస్తే ఎంతైతే పుణ్యం వస్తుందో అంతే పుణ్యం వస్తుంది. ఏదో మొక్కుకున్నాం కదా అని చెప్పేసి మామూలుది లో కాస్ట్ తక్కువ తీసుకురావడము, అనారోగ్యకరంగా ఉన్నది తీసుకురావడము, వాళ్ళు మా వాళ్ళు తీసుకోకపోతున్నా కూడా అక్కడ టెంపుల్ దగ్గర ఎక్కడో టెంపుల్ పరిసరాల్లో దాన్ని కట్టేసి వెళ్ళిపోవడం వల్ల కూడా అది కూడా ఇంకో రకమైన ఇబ్బంది కలుగుతూ ఉన్నది అని మా భక్తులకు తెలియజేస్తా ఉన్నాం.
నేరల్ల మరి దాసరి కనుకోవ రాజన్న 2 కోడలు ఇచ్చిర్రు, మంచిగా చాలా సంతోషం.
మాది బదనకల్లే, మేము వ్యవసాయం చేస్తాము. కోళ్ళనిచ్చుడు నయమే, ఎందుకంటే చేసుకోనికి బాగానే ఉంటుంది. అది పొద్దున వచ్చినాము, కానీ ఇప్పుడు ఇంతకుముందు కలెక్టర్ వచ్చారు, మాకు ఇచ్చిర్రు కోళ్ళాలు రెండు. మాకైతే సంతోషమే.
అది నర్సింగపూర్ చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామం నుంచి వచ్చిన నేను వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం తరపున మన కలెక్టర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. బాగున్నది ఇది, మా కోడలు పంపుకోమని. మాకు బాగున్నది, వ్యవసాయం చేసుకోవడానికి మాకు చాలా బాగా ఉపయోగపడతాయి. అందుకని మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు సార్ ఇచ్చినది.
నేను doctor Abhilash, veterinary assistant surgeon, Vemulawada. దాదాపుగా గోశాలలో 10-15 రోజుల నుంచి చూస్తూ ఉన్నాము, కొంత చనిపోయినాయని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. దానికి సంబంధించి ఇమ్మీడియట్గా మా కలెక్టర్ గారు మా వెటర్నరీ బృందాన్ని డిప్యూటేట్ చేయడం జరిగింది. మేము 6 డాక్టర్లము మరియు ఒక 10 మంది పారాస్టాఫ్, టోటల్ ఒక 15 మంది టీం సభ్యులందరం ఇక్కడే వండుకుంటూ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం. మనము ఏవైతే మనకు వీక్ ఉన్నాయి సెగ్రిగేషన్ చేయడం జరిగింది. అందులో దాదాపు 150 యానిమల్స్కి మనం ఫ్లూయిడ్ థెరపీ చేసి రికవరీ చేసినాం. దాదాపుగా ఇంకొక 10 యానిమల్స్ ఉన్నాయి, అవి కూడా సిక్ యానిమల్స్ ఉన్నాయి, వాటిని కూడా రికవరీ స్టేజ్లో ఉన్నాయి. అవి కూడా మా మెడిసిన్స్కి మంచి రెస్పాన్స్ వస్తూ ఉన్నాయి. ఈ 2 రోజుల నుంచి మనం కోడెల పంపిణీ కూడా స్టార్ట్ అయింది. ఇంకెవరైనా ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా ఉంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ పోర్టల్ పెట్టిరు. మీకు 1 ఏకర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉంటే మనకు ఆన్లైన్ పోర్టల్లో అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా ఈ కోడెలు అనేది ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రాజన్న కోడెలు ఎవరైతే రైతులు తీసుకెళ్తున్నారో, తీసుకెళ్ళినాక మీ ప్రాంతంలోకి తీసుకెళ్ళినాక ఇమ్మీడియట్గా మనకు డివార్మింగ్ నటల గోళీలు మా హాస్పిటల్లో ఉంటాయి. నటల గోళీలు తీసుకొని నటల నివారణ చేసుకోవాలి. చేసుకున్నాక ఒక వారం 10 రోజులు మీరు జాగ్రత్తగా వాటిని చూసుకున్నట్లయితే మీ వ్యవసాయ క్షేత్రానికి మీకు ఆ అక్లమటైజేషన్ పీరియడ్ అంటాం, అంటే అవి అడాప్ట్ కావాలి. మీ ప్లేసెస్ పోయినాక మీ వాతావరణానికి, మీకు మీ వ్యవసాయ క్షేత్రానికి ఈ పోయిన కోడెలు అనేది అలవాటు కావాలి. ఆ అలవాటు అయ్యేంత వరకు వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ వాటికి పచ్చిమేత, సరి అయిన నీరు అందించాలని రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైనా సిక్ అయిన యానిమల్ ఏదైనా ఉన్నా, అనారోగ్యంగా ఉన్నా కూడా మీకు సమీపంలో ఉన్న మా వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్తే మా స్టాఫ్ చూస్తారు. మీకు మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు మాకు ఇస్తారు. మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా కన్సర్న్ వెటర్నరీ డాక్టర్స్కి కలిస్తే వాళ్ళు ట్రీట్మెంట్ కూడా చేస్తారు. ఇక్కడ లంపీ స్కిన్ డిసీజ్ అనేది ఎట్లాంటిది లేదు. ఒకవేళ లంపీ స్కిన్ డిసీజ్కు సంబంధించిన వ్యాక్సిన్ కూడా మనం అన్ని పశువులకు వేయడం జరిగింది. లంపీ స్కిన్ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా మీకు తీసుకుపోయిన రైతులకు ఏమైనా కనిపిస్తే దగ్గరలో ఉన్న వైద్యశాలకు తీసుకెళ్తే వాళ్ళు సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తారు. ఇప్పుడు గోశాలలో చూసుకున్నట్లయితే మనకు మాల్ న్యూట్రిషన్తో పాటే చనిపోయినాయి. మాల్ న్యూట్రిషన్ అంటే ఏవైతే వీక్గా ఉన్నాయో మనకు